దైవభీతి కలిగినటువంటి స్త్రీగా ఈ రాహాబు మనకి కనిపిస్తుంది. మొట్టమొదటిగా దైవభీతి అంటే దేవునికి భయపడిన స్త్రీగా మనము మొట్టమొదటిగా గుర్తించాలి. ప్రియులరా, దానికి ఆధారంగా యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము మనం చూడగలిగితే తొమ్మిది నుండి పదకొండు వచనాలు, యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు మనం చూడగలిగితే ఎనిమిది నుండి చదువుకుందాం. ఆ వేగులు వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్ది మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరు ఎలాగో ఆరిపోజేసెనో, యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితురో ఆ సంగతి మేము వింటిమి. మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి ఎందునూ దేవుడే. మీ ఎదుట ఎట్టి మీ ఎదుట ఎట్టి మనుష్యులకైనను ధైర్యం ఏమాత్రమును ఉండదు. చూడండి ప్రియులారా, దేవుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేల్ని బయటికి తీసుకుని వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి అద్భుతాలు విన్నదిగా యెరికో పట్టణంలో ఉన్నవారందరూ, లేకపోతే చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నీ కూడా మరి మహా ఘనుడైన యెహోవా దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా తెలుసుకున్న వారిగా మనకు అర్థమవుతుంది. ప్రియులారా చూడండి, ఆమె సాక్ష్యం ఇస్తుంది. ఐగుప్తులో నుంచి బయట బయటకు వచ్చినప్పుడు ఎర్ర సముద్రపు నీటిని ఏ విధంగా మీ దేవుడైన యెహోవా ఆరిపోజేశాడో, అలాగే బల పరాక్రమవంతులైన అమోరీయుల ఇద్దరు రాజులు సీహోనుకును ఓగుకును మీరేమి చేసితురో, అంటే వారిని ఎలాగూ నిర్మూలము చేసితురో, వారు చాలా పరాక్రమవంతులు, వాళ్ళని ఎవరు కూడా గెలవలేరు, అలాంటి వాళ్ళని మీరు ఎలా నిర్మూలము చేశారో మీ దేవుడైన యెహోవా సహాయముతో, అది మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాయి అంటుంది. చూడండి ప్రియులారా, అంటే దేవుడైన యెహోవా చేసిన అద్భుతాలు సామాన్యమైనవి కాదు. ప్రపంచమంతా తెలుసుకొని ఆయనకు భయపడి లోబడాలని దేవుడు అలాంటి గొప్ప గొప్ప అద్భుతాలు చేశాడు. ఐగుప్తులో ఉన్నవారు కూడా తెలుసుకోవాలని పది అద్భుతాలను చేయించటం మనం చూస్తాం. ఇలా మనం ఆలోచన చేస్తే ఇవన్నీ చేయటం ద్వారా, ఏమి వినటము ద్వారా దేవుడికి భయపడుతున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవునికి భయపడ్డది. మీ ఎదుట ఏ మనుషుడు కూడా నిలవలేడు, ఎందుకంటే మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు దేవుడే, కింద భూమి యందు దేవుడే. మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాయి అంటుంది. ప్రియులారా చూడండి, దేవుడైన యెహోవా చేసినటువంటి కార్యాలు ఇశ్రాయేలుల మధ్యలో అందరూ విన్నారు. ప్రపంచంలో ఉన్న వారు అందరూ విన్నారు, అందరు గుండెలు కూడా కరిగిపోయాయి.
చూడండి ప్రియులారా, అయితే అందరూ దేవునికి భయపడ్డారా అని మనం ఆలోచన చేస్తే అందరూ దేవుడికి భయపడలేదు, కానీ రాహాబు స్త్రీ మాత్రము నిజంగా దేవుడికి భయపడింది. చూడండి ప్రియులారా, దేవుడు బలవంతుడు అని గ్రహించింది, మనం మనుషులమి అని గ్రహించింది. మనం కేవలము మట్టివారము, మనము దేవుని ఎదుట నిలవలేము, మనకంటే దేవుడు గొప్పవాడు, ఆయన ఆకాశమును భూమిని కలిగించినవాడు అని ఆ రాహాబు స్త్రీ గుర్తించింది. చూడండి ప్రియులారా, ఎంత గొప్ప సంగతి కదా, ఆలోచన చేయండి. మనిషి మొట్టమొదటిగా దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుడికి భయపడాలి. చూడండి, ఆమె రక్షింపబడడానికి మొదటి మెట్టు దేవునికి భయపడింది. యెరికో పట్టణంలో ఉన్నవారు కూడా దేవుడి గురించి విన్నారు, వాళ్ళ హృదయాలు కూడా కరిగిపోయాయి. అయితే వాళ్ళు దేవునికి భయపడలేదు. రాహాబు యొక్క భయము ప్రారంభములో శరీర సంబంధంగా ఉన్నా దానిని దైవభీతిగా మార్చుకున్నది. అంటే దేవునికి లోబడే విధంగా, దేవుని యొక్క భయానికి ఆమె లోబడినట్టుగా, దేవుని యొక్క శక్తికి లోబడినట్లుగా, ఆయన అధికారానికి లోబడినట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ప్రియులారా చూడండి, బలవంతుడైన దేవుడు ఆయన వస్తున్నప్పుడు బలహీనులమైనటువంటి మనము ఆయనను శరణు వేడుకోవాలి, ఆయనతో మనము రాజీ పడాలి. లోకంలో కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, బలవంతుడు వచ్చినప్పుడు తల దించినవాడు బాగుపడతాడు, ఎదిరించిన వాడు అపాయములో పడతాడు అని లోకంలో కూడా మాట్లాడుతూ ఉంటారు. ప్రియులరా, మనుషులముగా మనం ఎప్పుడూ కూడా దేవుణ్ణి మనము ఎదిరించలేము. దేవుడు మనల్ని కన్నవాడు, మనకి జన్మనిచ్చినవాడు, ఆయన శక్తిమంతుడు, భూమి ఆకాశాలను కలిగించినవాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. మన ఎదుటికి ఆ దేవుడు వచ్చినప్పుడు ఆయనతో మనం రాజీ పడాలి, ఆయనకు మనం లోబడాలి, ఆయనకు మనం భయపడాలి. ప్రభులు వారు రెండో రాకడలో ఆయన మరలా ఈ బో ఈ లోకానికి రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు సమాధులన్నీ కూడా తెరవబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు, గుండెలు కరిగిపోతాయి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. పాపులమైనటువంటి మనము మరి ఆయన ఎదుర్కోవడానికి మనం ఎలా ఎదుర్కోగలం? కొదమ సింహముగా ఆయన రాబోతున్నాడు ఈ లోకానికి, తీర్పు తీర్చటానికి ఆయన రాబోతున్నాడు. అనీతిమంతులకు శిక్ష విధించటానికి, నీతిమంతులకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన రాబోతున్నాడు. మరి మనం ఆయన్ని ఎదుర్కోగలమా? ఆలోచన చేయండి. కనుక మనం ఏం చేయాలంటే ఆయనతో రాజీ పడాలి, ఆయనకు మనం భయపడాలి, ఆయన మాటకు మనం లోబడాలి, ఆయన ఎంత శక్తిమంతుడో గ్రహించాలి. ఆయన కేవలము సిలువలో చనిపోయాడని తక్కువ అంచనా వేయడానికి అవకాశం లేదు. ఆయన సిలువలో మరణించింది మన పాపాలు కడిగివేయటానికి, మన స్థానంలో ఆయన శిక్ష అనుభవించాడు అని మనం గ్రహించాలి.
కనుక ప్రియులరా, ఈ స్త్రీ మరి యెరికో పట్టణం మీదకి ఇశ్రాయేలు రాబోతున్నప్పుడు వారి వెనక ఉన్నటువంటి దేవుడైన యెహోవాకు భయపడింది, దైవభీతిగా మార్చుకున్నది, దేవునికి లోబడింది. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో మనం చదువుకుంటాం. యెహోవా యందు భయభక్తులు ఎప్పుడైతే నిలిపిందో తెలివితో ఆలోచించటం ప్రారంభించింది. మనము దేవుణ్ణి ఎదిరించలేము, దేవుడికి వేరే మనం ఏమీ చేయలేము, మనం ఫలించలేమని గ్రహించినటువంటి ఈ స్త్రీ దేవునికి లోబడింది, దేవుని దగ్గరికి వచ్చింది. తద్వారా ఏం చేయబడిందంటే రక్షింపబడింది. మనం కూడా ఏం చేయాలి ప్రియులారా మన జీవితాల్లో అంటే, మొట్టమొదటిగా దేవుడి యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. అప్పుడు దేవుడు మనకి తెలివిని అనుగ్రహిస్తాడు. ఆ తెలివిని మనకు అనుగ్రహించినప్పుడు మనం ఏ మార్గంలో వెళ్ళాలో దేవుడు మనకి బోధిస్తాడు. కనుక ప్రభు యొక్క రెండో రాకడికి మనం సిద్ధపడాలి, ఆయనతో రాజీ పడాలి, మన పాపాలను కడిగి వేసుకోవాలి. ఆయన రక్తంలో పవిత్రమైనటువంటి జీవితాన్ని మనం జీవించటానికి ముందుకు వెళ్ళాలి.